Hi hello, welcome to Maguva channel. తప్పిపోయిన బాలుడు గంటలోనే తల్లి చెంతకు చేర్చిన శక్తి టీం. మహిళలు బాలికల రక్షణ కోసం కల్పించబడుతున్న మహిళా చట్టాల గురించి మహిళలు, విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శక్తి టీంలను ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని శక్తి టీం బృందాలు, మహిళా పోలీస్ స్టేషన్ అధికారులు సోమవారం మధ్యాహ్నం పిఎన్బిఎస్ ఏరియాలో మహిళా చట్టాలు, శక్తి యాపులపై మహిళలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ క్రమంలో వారికి తప్పిపోయి రోడ్డుపైన తిరుగుతున్న ఒక బాలుడు కనిపించాడు. దీంతో బాలుణ్ణి అదుపులోకి తీసుకున్న శక్తి టీం అతని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ బాలుడు తల్లి పేరు మాత్రమే చెప్పాడు, అడ్రస్ చెప్పలేకపోయాడు. దీంతో బాలుడు ఎవరికైనా తెలుసా అని చుట్టుపక్కల వారిని శక్తి టీం విచారించారు. అక్కడ ఎవరూ తెలియదు అని చెప్పడంతో వెంటనే పై అధికారులకు సమాచారం అందించి బాలుణ్ణి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్కు వెళ్ళాక బాలుణ్ణి కూర్చోబెట్టి మరోసారి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఒక్కసారి కూడా బాలుడు తల్లి పేరు మాత్రమే చెప్పాడు. అయితే ఎక్కడికి వచ్చారు అని శక్తి టీం అడగగా హాస్పిటల్కు వచ్చినట్లు బాలుడు చెప్పాడు. దీంతో దగ్గరలోని పాత ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళిన శక్తి టీం బాలుడి తల్లి గురించి విచారించి ఆమె అక్కడే ఉన్నట్లు తెలుసుకున్నారు. ఆ తరువాత బాలుణ్ణి క్షేమంగా తల్లికి అప్పగించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.